భక్తి ధామం ప్రేక్షకులందరికీ నమస్కారం. మన దేవాలయాలు సెగ్మెంట్ లో భాగంగా ఇవాళ మనం ఉన్నాము వీరారెడ్డి నగర్ బోడుప్పల్లోని శ్రీ భ్రమరాంబిక సమేత మల్లికార్జున స్వామి వారి దేవస్థానంలో. మరి లోపలికి వెళ్ళి ఇక్కడ స్వామివారికి ఎలాంటి కైంకర్యాలు జరుగుతాయి, తదుపరి విశేషాలన్నీ తెలుసుకుందాం, పదండి.
ఓం నమః శివాయ. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. నా పేరు కొట్టరు మురళీధరాచార్యులు. గత ఇరవై సంవత్సరాల నుంచి ఈ దేవాలయంలో ప్రధాన అర్చకులుగా పనిచేస్తున్నాను. ఈ దేవాలయం యొక్క విశేషమైన ప్రాచుర్యం ఏంటంటే, ఇది ఇరవై ఐదు సంవత్సరాల క్రితము ప్రతిష్ఠించినటువంటి శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున దేవస్థానం. ఇది ఈ దేవాలయంలో ప్రతిష్ఠించినటువంటి శివలింగాన్ని కాశీ నుంచి తీసుకొచ్చి ప్రతిష్ఠించడం జరిగింది. అప్పుడు గతంలో ఇక్కడ మాజీ సర్పంచ్ వారు ఉండినప్పుడు తోటకూర సాలయ్య గారు వారు చైర్మన్గా ఉన్నారు. వారి ఆధ్వర్యంలో ఈ దేవాలయ నిర్మాణం అటువంటి ప్రతిష్టాపన జరిగినాయి. తదుపరి కాలానుగుణంగా ఈ యొక్క ఈ దేవాలయం అంతా కూడా యాదవుల ఆధ్వర్యంలో వాళ్ళ సాంప్రదాయ ప్రకారంగా జరుగుతుంటాయి. ఇక్కడ మేము పూజల ప్రకారంగా నిత్యం కూడా ప్రతిరోజు కూడా ధూపదీప నైవేద్యాలు జరుపుతుంటాం.
మరి ప్రతిరోజు కూడా ఉదయము రుద్రాభిషేకాలు, మరి అదేవిధంగా శ్రావణ కార్తీక మాసంలో విశేషంగా ప్రతి సోమవారం నాడు విశేషంగా పొద్దున నుంచి సాయంత్రం వరకు అభిషేకాలు మరియు అర్చనలు, మరియు సాయంత్రం వేళ స్వామివారి ఊరే పల్లకి సేవ జరపబడుతుంది. అదేవిధంగా కార్తీక పౌర్ణమి నాడు సామూహిక సత్యనారాయణ మరియు జ్వాలాతోరణ కార్యక్రమాలు కూడా అత్యంత వైభవంగా జరపబడుతుంది. విశేషమైన భక్తులు తాకిడి కూడా చాలా విపరీతంగా ఉంటుంది ఇక్కడ. ఇక ప్రతి సంవత్సరం కూడా ఈ దేవాలయానికి బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ఎప్పుడనగా ఈ మాఘమాసంలో శివరాత్రికి ముందు మూడు రోజుల ముందు బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ఇవన్నీ కూడా ఒగ్గు సాంప్రదాయం ప్రకారంగా ఒగ్గు కళాకారుల చేత మూడు రోజులు శ్రీ భ్రమరాంబికా మల్లికార్జున కళ్యాణోత్సవం, మరుసటి రోజు రేణుకా ఎల్ల ఎమ్మ ఎల్లమ్మ వారి కళ్యాణ మహోత్సవము, అనంతరము ఆ రోజు వీరబోనాలు మరియు గొలుసు పుట్ట కార్యక్రమాలు, ఇవన్నీ కూడా అత్యంత వైభవంగా జరుగుతుంది. విశేషమైన జనాభా మధ్య జరుగుతుంది. ఆ రోజు ఇసుకేశ్వరాలంతమంది ఈ యొక్క దేవాలయానికి వచ్చి అందరూ కూడా బోనాలు సమర్పించుకొని వారి యొక్క కోరిన కోరికలను నిర్వర్తించుకుంటారు. ఈ యొక్క దేవాలయం కూడా విశేషంగా అంత ప్రాచుర్యం పొందింది. అందరూ కూడా బోడుప్పల్కి వచ్చి ఈ యొక్క మల్లికార్జున స్వామిని దర్శించుకోవాలి, వారి మొక్కులు తీర్చుకోవాలనే ఉద్దేశం చేత ప్రతి వారందరూ కూడా వచ్చి ఇక్కడ స్వామివారికి విశేషంగా అమ్మవారికి బోనం సమర్పించడం కానీ, ఒడిబియ్యం వేయడం కానీ ఇవన్నీ అత్యంత వైభవంగా జరుగుతుంటాయి. ఇవన్నీ కార్యక్రమాలన్నీ కూడా దేవాలయం ప్రధా దేవాలయం యొక్క కమిటీ ద్వారా ఆధ్వర్యంలో జరుగుతుంటాయి. ఇది విశేషంగా ఈ దేవాలయంలో ప్రధానంగా ఈ యొక్క భ్రమరాంబిక మల్లికార్జున స్వామి కాకుండా ఉపాలయాలు అభయాంజనేయ స్వామి ఉన్నారు, మరి ఇక్కడ రేణుకా ఎల్లమ్మ మాత ఉన్నారు, అవతార నవగ్రహాలు, తర్వాత సుబ్రహ్మణ్య స్వామి, ఇవన్నీ కూడా దేవాలయం ప్రాంగణాలు ఉన్నాయి. కాబట్టి దేవాలయానికి వచ్చిన వాళ్ళందరికీ కూడా అన్ని సోమవారం ఆదివారం మల్లికార్జున స్వామి, సోమవారము శివుడు, మంగళవారం నాడు ఆంజనేయ స్వామి, ఇట్లా గురువారం నాడు శుక్రవారం నాడు అమ్మవారు, ఇట్లా అన్నీ కూడా అన్ని దేవాలయానికి వచ్చి అందరూ కూడా దర్శనం చేసుకొని వారి కోరిన కోరికలు తీర్చుకుంటూ స్వామి అనుగ్రహం పొందుతున్నారు. ఓం నమః శివాయ.
జయ హనుమాన జ్ఞాన గుణసాగర జయ కపీస తిహిలోక ఉజాగర రామదూత అతులిత బలధామ అంజనీపుత్ర పవనసుతనామ. ఈ దేవాలయంలో మరో ప్రధాన ఉపాలయంగా క్షేత్ర పాలకుడిగా మనకి ఆంజనేయ స్వామివారు అయితే దర్శనమిస్తుంటారు. ఇక్కడ భక్తులను సర్వదా కాపాడుతూ ఉంటారు ఆంజనేయ స్వామివారు. ఈ దేవాలయంలో ఉపాలయంగా శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి మనకి దర్శనమిస్తున్నారు.
ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఈ దేవాలయంలో నవగ్రహాలు కూడా భక్తులకు దర్శనమిస్తూ ఉంటాయి. ఎటువంటి దోషాలున్నా ఇక్కడికి వచ్చి భక్తులు పూజలు చేస్తూ ఉంటారు.
ఆ, నా పేరు టి విజయ్ కుమార్. ఇక్కడ సేవకుని. కొన్ని రోజుల నుంచి శివుని సేవ చేస్తాను. మొన్న కార్తీక మాసం రోజు ఎంతో మందిని కంట్రోల్ చేశాను ఒక్కరిని. అది ఇంకా బ్రహ్మాండంగా పూజలు అయితే వేరే గుడిలో ఆరు నుంచి పది వరకు ఉంటుంది, కానీ మా గుడిలో ఆరు నుంచి పన్నెండు వరకు ఉంటుంది. మళ్ళీ ఈవినింగ్ కూడా ఉంటుంది, ఆరు నుంచి తొమ్మిది వరకు ఉంటుంది. సేవ బాగా చేస్తారు పంతులు. తొమ్మిది మంది పంతులు ఉన్నారు. అన్ని పూజలు చేస్తారు ఇక్కడ. వెహికల్ పూజ, అన్ని పూజ చేస్తారు. బ్రహ్మాండంగా జరుగుతుంది పూజలు అన్ని. అన్నదానం చేస్తారు, అయ్యప్ప పూజలు చేస్తారు, అన్ని పూజలు చేస్తారు ఇక్కడ. ఇది మల్లికార్జున స్వామి అంటారు ఈ గుడి పేరు. చాలా విశేషమైన గుడి. కొన్ని ఏండ్ల నుంచి ఇది ఫేమస్ అయింది. ఈ బోడుప్పల్లో ఎన్నో ఫ్యామిలీస్ నుంచి ఇక్కడ వస్తారు.
చూశారు కదండి, మన దేవాలయాలు సెగ్మెంట్ లో భాగంగా మీరు చూసినటువంటి బోడుప్పల్ వీరారెడ్డి నగర్ లో ఉన్నటువంటి భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి వారి దేవస్థానం విశేషాలు. తదుపరి ఆలయ విశేషాల్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం. సర్వే జనాః సుఖినో భవంతు.